రేవంత్ రెడ్డే ముఖ్యమంత్రిగా ఉండి తీరుతారని మంత్రి శ్రీధర్బాబు స్పష్టం చేశారు. A.I.C.C సీఎంను మారుస్తారని ప్రచారం అబద్ధమన్నారు. సచివాలయంలో మీనాక్షి నటరాజన్ సమీక్ష నిర్వహించలేదన్న శ్రీధర్బాబు మమ్మల్ని కలిసేందుకే సెక్రటేరియట్కు వచ్చారని వివరించారు.
A.I.C.C నేను చెప్తా ఉన్నా, ఆయన ఏ సందర్భంలో మాట్లాడిండో ఏ విషయంలో మాట్లాడినో నాకు తెలియదు. చిన్ననాటి నా నుంచి నాకు పరిచయం ఉంది కనుక విధంగా మాట్లాడిండు కావచ్చు అని నా అభిప్రాయం. ఈరోజు అందరు కూడా సమర్థులు. దాంట్లో భాగంగానే మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, ప్రధానమైన నాయకత్వం ఎవరికి ఇవ్వాలో వారు నిర్ణయం చేస్తారు. ఈరోజు కూడా చెప్తాను, ముఖ్యమంత్రి గారు స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సంక్షేమం అభివృద్ధి విషయంలో ఎక్కడా అవినీతి లేకుండా పరిపాలన చేస్తూ ఉన్నారు. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నిద్రలో ఏం ఆలోచన చేస్తుందని మా సోదరుడు మాట్లాడితే ఏం చెప్తాం? ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మంచిగా పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు ఆయననే ముఖ్యమంత్రిగా ఉంటారు, ఉండి తీరుతారు. ఏదైనా రివ్యూ చేస్తుంటే ఆ అధికారులతో వారు వచ్చి మాట్లాడింది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రివ్యూలో పాల్గొనేదే లేదు. మేము మా సభ్యులము గౌరవ డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో నేను శ్రీనివాస్ రెడ్డి గారు అధికారులతో మాట్లాడుతూ ఉన్న సందర్భంలో వాళ్ళు పాల్గొనలే అఫీషియల్ రివ్యూలో. సారీ, అఫీషియల్ రివ్యూలో పాల్గొనలే. మాతో వచ్చి అనేక విషయాలు మాట్లాడినారు. కేవలం దీని గురించే కాదు, అనేక విషయాలు పార్టీ పరంగా పార్టీకి సంబంధించి అనేక అంశాలు మాట్లాడినారు.